స్టార్ హీరోల సినిమాలకు వంద కోట్లు అనేది పెద్ద మ్యాటర్ కాదు. కానీ మీడియం రేంజ్ హీరోలకు మాత్రం ఖచ్చితంగా అది పెద్ద విషయమే. అందులోనూ ఒక్కసారి కాదు, వరుసగా రెండు సార్లు సెంచరీ కొట్టడం అంటే మామూలు ఫీట్ కాదు. నాని ఒక్కడే ఇప్పటి వరకు అది చేసి చూపించారు. ఇప్పుడు ఆయనకు పోటీగా మరొకరు వచ్చారు.
నిజమే, మిరాయిలో వైబ్ మామూలుగా లేదు. అందుకే ఆడియన్స్ అలా కనెక్ట్ అయిపోయారు సినిమాకి. నాలుగు రోజుల్లోనే ఈ సినిమా తొంభై ఒక్క కోట్లు వసూలు చేసింది. తొలి వారం అయ్యేలోపే వంద కోట్ల క్లబ్లో చేరిపోవడం ఖాయం. తేజ సజ్జా కెరియర్లో వరుసగా ఇది రెండో వంద కోట్ల సినిమా. హనుమాన్ ఏకంగా మూడు వందల కోట్లు వసూలు చేసి మిడ్ రేంజ్ సినిమాల్లో బెంచ్ మార్క్ సెట్ చేసింది. హనుమాన్కి మూడు వందల కోట్లొచ్చినప్పుడు ఏదో ఫ్లూక్లో తగిలేసింది, పైగా సంక్రాంతి సీజన్ కదా అనుకున్నారు. కానీ మిరాయ్ కూడా అదే మ్యాజిక్ చేస్తుందని ఎవ్వరూ అనుకోలేదు. ఓజీ వచ్చే వరకు పోటీ లేదు కాబట్టి దీనికి కూడా నూట యాభై కోట్లు పైగానే వచ్చేలా కనిపిస్తున్నాయి. ఈ లెక్కన మిడ్ రేంజ్ రికార్డులన్నీ కూడా తేజ ఖాతాలోనే ఉన్నాయి. ఈయనకు ముందు నాని ఒక్కడే మూడు సార్లు వంద కోట్లు కొట్టారు. దసరా, సరిపోదా శనివారం, హిట్ త్రీ సినిమాలతో వంద కోట్లు గ్రాస్ అందుకున్నారు నాని. ఈ లిస్టులో టిల్లు స్క్వేర్తో సిద్ధు జొన్నలగడ్డ, ఎఫ్ టూతో వరుణ్ తేజ్, ధమాకాతో రవితేజ, ఉప్పెనతో వైష్ణవ్ తేజ్, కార్తికేయ టూతో నిఖిల్ కూడా ఉన్నారు. మిడ్ రేంజ్ హీరోల్లో వంద కోట్లు ఓపెన్ చేసిన ఘనత మాత్రం గీత గోవిందంతో విజయ్ దేవరకొండే దక్కించుకున్నారు. ఇప్పుడు అందరూ కాంటెంట్తో వచ్చి సెంచరీలు ఈజీగా కొట్టేస్తున్నారు.